చూడండి మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో వచ్చినటువంటి ఈ బాక్స్ను అన్బాక్సింగ్ చేద్దాం మిత్రులారా. నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్ను కట్ చేయడం జరిగింది. కట్ చేసిన తర్వాత ఈ బాక్స్లో ఉన్నటువంటి ఐటమ్ను మనం బయటికి తీయడం జరిగింది మిత్రులారా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నటువంటి ఐటమ్ పైన మరొక వైట్ కలర్ కవర్స్ ఉన్నాయి. ఈ కవర్ను కూడా మనం కట్ చేసి తీసివేయడం జరిగింది. ఇక్కడ చూడండి, పైన రెడ్ కలర్, కింద బ్లాక్ కలర్లో ఉంది. పైన రెడ్ కలర్ పైన బయోకాన్ అని రాయబడి ఉంది మిత్రులారా. ఇది నలుపు రంగులో ఉన్నటువంటి ఐటమ్. అది బయోకాన్ యొక్క టేప్. మనము ఎక్కడైనా ఉపయోగించాల్సి ఉపయోగించుకోవచ్చు మిత్రులారా. ఖరవైన వస్తువులను లేదా విరిగిపోయిన వస్తువులను మనము అతక పెట్టడానికి కొరకు ఈ టేప్ను ఉపయోగించవచ్చు. ఇది బయోకాన్ కంపెనీ వారిది. దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి ఇక్కడ పదిహేను రూపాయలుగా ఉంది. కానీ మనకు ఆన్లైన్లో కేవలం ఎనిమిది రూపాయలకు రావటం జరిగింది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇక్కడున్న నా బైక్ యొక్క ఇండికేటర్ అనేది ఇక్కడ ఇరిగిపోవడం జరిగింది. ఈ ఇండికేటర్ను మనము ఈ బయోకాన్ టేప్ ద్వారా సరి చేస్తున్నాము మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది ఈ బయోకాన్ టేప్ అనేది ఇరిగిపోయిన వస్తువులను మనము అతక పెట్టుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఆన్లైన్లో తెప్పియడం జరిగింది. దీని యొక్క ఎంఆర్పి పదిహేను రూపాయలు, కానీ మనకు ఆన్లైన్లో వచ్చేసి కేవలం ఎనిమిది రూపాయలకు మాత్రమే రావడం జరిగింది మిత్రులారా. ఇక్కడ నా బైక్ యొక్క ఇండికేటర్ ఇరిగిపోయింది. ఈ ఇరిగిపోయినటువంటి దాన్ని నేను అతికించాను ఈ బయోకాన్ టేప్ ద్వారా. చూడండి మిత్రులారా, నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.